జగదీశ్వరి ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజని మొదలు పెడుతుంది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత చంద్రకళను ఇంట్లో నుంచి గెంటేయాలి అని శ్యామల అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కామాక్షి వచ్చి, ఏంటి చంద్రకళని బయటికి పంపించాలన్న ఉద్దేశం నీకు లేనట్టుంది కదా అని అంటే, చూడు కామాక్షి, ఆరు నూరైనా నూరు ఆరైనా చంద్రకళ మాత్రం ఈ ఇంట్లో ఉండదు. ఎట్టి పరిస్థితిలో తనని ఇంట్లో నుంచి గెంటేసేదాకా ఇక్కడి నుంచి నేను వెళ్ళను. ఈ రోజే తనకి ఇంట్లో ఆఖరి రోజు అని అంటుంది. అబ్బో అది చూద్దాం అని అంటే, నాతో నువ్వు అస్సలు పోటీ పడద్దు, ఇంట్లో నుంచి చంద్రకళ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అని అంటుంది. ఇక వరలక్ష్మి వ్రతం పూజ మొత్తం పూర్తి చేస్తారు. విరాట్కి అక్షింతలిచ్చి చంద్రకళ ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా శ్యామల, ఏంటి తన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నావా? నువ్వు తనని భర్త అనుకుంటే సరిపోదు, నిన్ను భార్య అని వాడు కూడా అనుకోవాలి కదా. అసలైనా మీ ఇద్దరికి జరిగింది పెళ్ళా ఏంటి అని అంటుంది. ఇంకా జగదీశ్వరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చంద్రకళ మాత్రం, పిన్నిగారు ఏదేమైనా విరాట్గా నా మెడలో తాళి కట్టాడు. అలా తాళి పడగానే నేను తన భార్యనైపోయాను, అతను నా భర్త అయిపోయాడు. ఇది కాదనలేని సత్యం. మా ఇద్దరికి ఇక్కడ పెళ్లి జరిగిందని మీరనుకుంటున్నారు, కానీ మా ఇద్దరి జంట పైలోకంలోనే నిర్ణయించబడింది అని అంటుంది. ఈ మాటలకి ఏమీ తక్కువ లేదులే అని అంటుంది ఇంకా శ్యామల. ఇంకా తర్వాత శృతి చేత కూడా పంతులు గారు పూజ చేయిస్తారు. అమ్మా, ఈ పూజ చేసిన తర్వాత మీ అమ్మాయికి మంచి భర్త వస్తాడు.
ఇంకా శృతి చేత కూడా పూజ చేయించి ఎవరైనా ముత్తైదువులు పెద్దవాళ్లతో ఆశీర్వాదం తీయించుకోమని పంతులు గారు చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా జగదీశ్వరికి ఆశీర్వాదం తీసుకుంటుంది శృతి. ఇంకా శ్యామల పక్కనే ఉన్న శ్యామలకు ఆశీర్వాదం తీసుకోదు. కామాక్షి కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా అలాగే ఏంటి శ్యామలకి ఆశీర్వాదం తీసుకోకుండా అలాగే ఉన్నావు? తను మన కుటుంబం బాగు కోరే మనిషి, అలాంటి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోలేదేంటి? శృతి తన దగ్గర కూడా తీసుకో అని జగదీశ్వరి చెప్పడంతో శృతి మాత్రం అలాగే ఉంటుంది. ఇంకా కామాక్షి ఇలా అంటుంది, అయ్యో జగదీశ్వరి, నువ్వు ఏమి అనుకోనంటే ఓ మాట చెప్తాను అని అంటే, ఇందులో అనుకోవడానికి ఏముంది చెప్పు అని అంటుంది. మరేం లేదు, నా కూతురు పూజ చేసుకుంది. పూజ చేసిన తర్వాత భర్త, భార్య, పిల్ల, జల్ల ఇలాంటి వాళ్ళకి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని పంతులు గారు చెప్పారు. పాపం శ్యామలకి భర్త లేడు, పిల్లలు కూడా లేరు. అలాంటి ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకోకూడదు కదా అని అనగానే కన్నీరు పెట్టుకుంటుంది శ్యామల. ఇక వెంటనే చంద్రకళ వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు పిన్ని గారు? అసలు మీరు మనిషేనా? మీరు కూడా ఓ ఆడ మనిషే కదా. ఓ ఆడ మనిషిని బాధ పెట్టి ఆ రాక్షసానందం పొందటం మీ నైజం అని నాకు తెలుసు. అయినా ఆవిడికి పిల్లలు లేరు. ఇదే కదా, ఇదే కదా మీ అనుమానం. ఆ మాటకొస్తే ఆవిడ నాకు తల్లి. తన కడుపున నేను పుట్టకపోయినా నేను తన కన్న కూతుర్నే. నేను ఆవిడ్ని అమ్మ అని పిలిచినప్పుడే ఆవిడలో అమ్మతనం ఉంది అని అర్థమవుతుంది. అమ్మలు ఆదరించే మనుషులందరూ అమ్మలతోనే సమానం. అమ్మలు కాలేనంత మాత్రాన వాళ్ళని తీసి పారేయటానికి లేదు. ఆ మాటకొస్తే మీరే మీలాంటి వాళ్ళ దగ్గరే ఆశీర్వాదం తీసుకోకూడదు. ఒళ్ళంతా కుళ్ళు కపటం పెట్టుకొని పైకి ఒకలా మాట్లాడతారు. పరమ స్వార్థపరురాలు. మీలాంటి వాళ్ళ దగ్గరే ఆశీర్వాదం తీసుకోకూడదు. ఏదో నేను ఈ కుటుంబానికి అన్యాయం చేశానని పిన్ని గారు నన్ను అపార్థం చేసుకున్నారు. అందుకే నన్ను దూరం పెడుతున్నారు. కానీ ఆవిడికి నా మీద ద్వేషం లేదు. నన్ను ఆవిడ ఎప్పుడు కూతురుగానే చూసుకుంటుంది. నా మీద ఏదో నింద పడింది. ఆ నింద పోయిన తరువాత నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అయినా నన్ను చూసుకున్నా చూసుకోకపోయినా అది వేరే విషయం. ఇంకోసారి ఆవిడ్ని ఇలా అవమానిస్తే ఊరుకోను. ఆవిడ వ్యక్తిగత విషయాలు బయటకు తీసి ఆవిడ్ని బాధ పెడితే అస్సలు నేను ఊరుకోను. ఆవిడ ఊరుకున్నా ఓ కూతురుగా నేనైతే ఊరుకోను. ఈసారి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, లేకపోతే అస్సలు నేను ఊరుకోను అని చెప్పి, పిన్నిగారు నాకు తెలియకుండా మిమ్మల్ని నేను బాధ పెడితే నన్ను క్షమించండి. మీరు నన్ను విరాట్ని ఆశీర్వదించాలి. మీ అమూల్యమైన ఆశీర్వాదం మా మీద ఎప్పుడూ ఉండాలి. ఇదిగోండి అక్షింతలు తీసుకోండి. అత్తయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను, అలాగే అమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలి కదా, అందుకని మీరు కూడా మాకు ఆశీర్వాదం ఇవ్వండి అని తన చేతికి అక్షింతలు ఇవ్వడంతో శ్యామల చంద్రకళ మీద చాలా మనసులోనే ముచ్చట పడుతుంది. ఇంకా తరువాత అక్షింతలు చేతికిచ్చినప్పుడు చిన్నవాళ్ళని పెద్దవాళ్ళు దీవించాలి అని మనసులో అనుకొని అక్షింతలు వాళ్ళిద్దరికీ వేసి ఆ కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి కామాక్షి దగ్గరకు వచ్చి, చూడు కామాక్షి, ముందే చెప్పాను, ఆవిడ మన ఇంటి మేలు కోరే మనిషి. అలాంటి మనిషిని బాధ పెట్టినా తన కళ్ళు వెంట నీరు తెప్పించినా నేనైతే ఈసారి ఊరుకోను.
ఏం చేస్తానో నాకే తెలీదు అని అనడంతో, అదేంటి వీళ్ళంతా ఏకమైపోయారు? చంద్రకళను ఈ వ్రతం పూర్తయిన తర్వాత జగదీశ్వరి అలాగే తన ప్రమేయం లేకపోయినా ఈ శ్యామల గెంటేస్తుందేమో అనుకుంటే పొరపాటున ఈ గొడవ నా మీదకి తిరిగిందేంటి? అయినా నేనేమన్నాను? నా కూతురు గురించి మంచి చెడు ఓ తల్లిగా నేను ఆలోచించుకోవాలి కదా. ఇదేదో తప్పు అన్నట్టు వీళ్ళందరూ ఫీల్ అవుతారేంటి? ఆవిడ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకనే నా కూతురికి ఆశీర్వాదం ఇవ్వమని అడగలేదు. అలాంటిది వీళ్ళు అర్థం చేసుకోకుండా అందరూ మళ్ళీ నా మీద పడ్డారేంటి? ఏదేమైనా ఈ చంద్రకళ టైం చాలా బాగుంది. నేను ఏం చేసినా నా మీదకి పిడుగులాగా వస్తుంది, తనకేమో పూల బాణంలాగా వెళ్తున్నాయి, అన్నీ ఇలాగే వస్తున్నాయి. ఏంట్రా దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా చంద్రకళ కిచెన్లో పనంతా పూర్తి చేసుకొని లైట్లు ఆపేసి తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా జగదీశ్వరి తనని ఆపుతుంది. ఆపి, చూడు చంద్ర, ఈరోజు నాకు నువ్వు చాలా నచ్చావు. నువ్వు చేసిన పని నాకు చాలా నచ్చింది. శ్యామలను కామాక్షి అవమానిస్తుంటే అడ్డుకున్నావు చూడు, నాకు చాలా ముచ్చట అనిపించింది. ఎప్పుడూ ఇలా మంచిగానే ఉండు. నీ మీద కోపంతో శ్యామల నిన్ను బయటకి గెంటేయాలని చూసినా తన మేలు కోరావు చూడు, నిజంగా నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. Thanks, నువ్వు కామాక్షికి ఎదురు చెప్పి చాలా మంచి పని చేశావు, మరోసారి thanks చెప్తున్నాను అని అంటే, అత్తయ్య మీరు నాకు thanks చెప్పడం ఏంటి? ఉన్న విషయమే నేను మాట్లాడాను, లేని విషయం నేనేమీ మాట్లాడలేదు. కావాలనే కామాక్షి పిన్నిగారి మధ్యన బాధ పెట్టాలని చూస్తున్నారు, అందుకనే కోపంతో అలా మాట్లాడాను అని అంటుంది. సరే, ఏదేమైనా ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు నా మనసుకి హత్తుకున్నాయి అని చెప్పేసి జగదీశ్వరి వెళ్ళిపోతుంది. ఇక జగదీశ్వరి తన రూమ్లోకి వెళ్ళిపోతుందే కానీ చంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ చంద్ర తప్పు చేసిందంటే ఎందుకో నా మనసు అంగీకరించడం లేదు. మా అన్నయ్య వరదరాజులు తను ఎలాంటి వాడో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఏదైనా తనకి ఇష్టం లేకుండా చేస్తే ఇంటిని వల్లకాడు చేసేస్తాడు, ఇది నాకు తెలుసు. కానీ చంద్ర మాత్రం తన మాటలు విని మా కుటుంబానికి ద్రోహం చేస్తుందంటే అస్సలు నేను నమ్మలేకపోతున్నాను. ఆయనకి ఇలా అవ్వడానికి ముమ్మాటికి చంద్రకళ కారణం అయ్యి ఉండదని నా మనసు ఎందుకో అనిపిస్తోంది. ఇందాకే చూశాను శ్యామల విషయంలో చంద్రకళ ఆ కామాక్షిని ఎలా ఎదిరించింది. తనకే తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని శ్యామల అంటున్నా కూడా శ్యామల విషయంలో తను చాలా సపోర్ట్ చేసి మాట్లాడింది. దీన్ని బట్టి అర్థమవుతుంది చంద్రకళ మేలు చేస్తుందే కానీ తన వల్ల ఎవరికి ఎలాంటి హాని జరగదనిపిస్తుంది. నేనే పొరపాటున తన గురించి అపార్థం చేసుకుంటున్నానా అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళను విరాట్ మెచ్చుకుంటాడు. మా అత్తయ్య విషయంలో తనకి సపోర్టుగా నిలబడి నువ్వు చాలా బాగా మాట్లాడావు, నిన్ను చూస్తే నాకు చాలా ముచ్చటేసింది, నువ్వు చాలా చక్కగా మా అత్తయ్య నోరు మూయించావు అని అంటే మరి ఊరుకుంటానా ఏంటి? ఆవిడ పిన్ని మాత్రమే కాదు, నాకు అమ్మతో సమానమైన వ్యక్తి కూడా. అయినా ఏదో చిన్న నా మీద చిన్న కోపం తప్ప నా మీద తనకి ఎలాంటి ద్వేషమూ లేదు. ఎవరికైనా అంతే కదా, ఏదైనా ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు అది రాంగు కాదు రైటు అని పొరపాట్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు తప్పులు దొర్లుతాయి. ఆ తర్వాత అది రాంగు రైట్ కాదు, నేనే వాళ్ళని అపార్థం చేసుకున్నాను అని తెలిసినప్పుడు వాళ్ళు చాలా పశ్చాత్తాపం పడతారు. శ్యామల పెన్నిగారు కూడా నా విషయంలో ఖచ్చితంగా తెలుసుకుంటారు, నాది ఏ తప్పు లేదు అని అర్థం చేసుకునే వ్యక్తిలో ఆవిడ మొదటి స్థానంలో ఉంటారు అని అనగానే అబ్బా అలాగా అని అంటాడు. మరి ఏంటనుకుంటున్నారు అని అంటుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు ప్రేమగా ఫ్రెండ్స్గా అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Jagadeeswari ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజని మొదలు పెడుతుంది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత చంద్రకళను ఇంట్లో నుంచి గెంటేయాలి అని శ్యామల అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కామాక్షి వచ్చి, ఏంటి చంద్రకళని బయటికి పంపించాలన్న ఉద్దేశం నీకు లేనట్టుంది కదా అని అంటే, చూడు కామాక్షి, ఆరు నూరైనా నూరు ఆరైనా చంద్రకళ మాత్రం ఈ ఇంట్లో ఉండదు. ఎట్టి పరిస్థితిలో తనని ఇంట్లో నుంచి గెంటేసేదాకా ఇక్కడి నుంచి నేను వెళ్ళను. ఈ రోజే తనకి.